Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణంలో ఎముకలగుట్టపల్లి వద్ద ఉన్న డంపరింగ్ యార్డ్ను తొలగించిన గోరంట్ల గ్రామ పంచాయతీ కార్యదర్శి, సర్పంచ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు మా మంత్రి సవితకి ధన్యవాదాలు అంటున్న నాయకులు. గోరంట్ల గ్రామ పంచాయతీలో ఎటువంటి సమస్య అయినా నిమిషంలో తీరుస్తున్న మంత్రి సవిత, ఇందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు అంటున్న నాయకులు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మన శాసనసభ్యులు అయినటువంటి గౌరవ మంత్రివర్యులు సవితమ్మ అక్క గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజు ప్రారంభమైన స్వచ్ఛ సంక్రాంతి స్వచ్ఛ గ్రామ పంచాయతీలో భాగంగా ఈరోజు ఇక్కడ ఎముకలగుట్టపల్లి హౌసింగ్ పక్కన డంపింగ్ యార్డ్ ఉంది. మరి అలాగే ఇక్కడ శ్మశాన వాటిక కూడా ఉంది. ఇక్కడ హౌసింగ్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మంత్రి గారి ఆదేశాల మేరకు తక్షణం ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ను మల్లాపల్లి దగ్గరికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మరి అలాగే రోజు వచ్చే చెత్తను బూదిలి పంచాయతీలో ఎమ్మ తహసీల్దార్ గారు స్థలం కేటాయించారు, అక్కడికి తరలించడం జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద పని ఆ తొందరగా తొలగించాలని చెప్పి, ఇక్కడ చెత్తను తొలగించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినందుకు గౌరవ మంత్రి వర్యులు మంత్రివర్యులు సవితమ్మ అక్క గారికి గోరంట్ల గ్రామ పంచాయతీ తరఫున తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ చెత్త తరలింపు అయిన తర్వాత ఇక్కడ హౌసింగ్ కు ఫ్రీ కాస్ట్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. మరి ఏ సమస్య అయినా కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ప్రతి సమస్య కూడా పరిష్కారం అవుతున్నందుకు గ్రామ పంచాయతీ తరఫున మరి గోరంట్ల పట్టణ ప్రజల తరఫున ధన్యవాద ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ సైడ్ కోసము, ఈ డంపింగ్ యార్డ్ కోసము చాలా పోరాటం జరిగింది. నిజంగా చెప్పాలంటే సవితమ్మక్క గారు మేము పోరాడిన దానికి ప్రత్యేక సాక్ష్యం ఇదే. మేము కూటమిలో ఏది నేను చేయను అనుకోకుండా మేము అడిగిన వెంటనే స్పందిస్తూ మాకు అక్క ఇట్లా పరిస్థితి బాగలేదు, ఇది ముందు పోరాడినాం కదా అంటే దీన్ని మనసులో పెట్టుకొని మళ్ళీ ఆరు నెలల తర్వాత గుర్తు పెట్టుకొని అక్కగారు దీన్ని సాయం చేసినందుకు సవితమ్మక్క గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే సర్పంచ్ గారికి ఇక్కడ వచ్చిన కూటమి నాయకులు సహకరించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛ సంక్రాంతి స్వచ్ఛ గ్రామ పంచాయతీ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ ఎముకలగుట్టపల్లి శ్మశాన వాటిక ఇక్కడే ఉంది. మరి డంపింగ్ యార్డ్ కూడా ఇక్కడే ఉంది. పక్కనే హౌసింగ్ ఉంది. ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి గౌరవ మంత్రివర్యులు సవితమ్మ అక్కగారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ను మల్లాపల్లి దగ్గరికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇది అయిపోయిన వెంటనే మా అక్కగారితో మాట్లాడి ఇక్కడ ప్రీకాస్ట్ కూడా వేయించి ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని ఆ మంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ విధ దాంట్లో భాగంగానే ఈరోజు ఆ పనులు ప్రారంభించడం జరిగింది.
అటువంటి సర్పంచ్ సరోజ నాయక నాయక్ గారికి మరియు మన రాష్ట్ర హస్తకళ డైరెక్టర్ అయినటువంటి సోమశేఖర్ అన్న గారికి, గిరి అన్న గారికి, మరియు మన వేణు అన్న గారికి, సీనన్న గారికి, మన జనసేన సురేష్ గారికి, ఉమాశంకర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇక్కడ గతంలో ఇక్కడ డంపింగ్ యార్డ్ అనేది ఏర్పాటు చేశారు గత ప్రభుత్వంలో. ఇక్కడ హౌసింగ్ ఉన్నందువలన ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పెనుగొండ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి అయినటువంటి బీసీ సంక్షేమ మంత్రి అయినటువంటి సవితమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ని మరొక చోట తొలగిస్తూ ఇక్కడ హిందూ శ్మశాన వాటిక ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క సమస్య ఉంది. అనేక సార్లు మేము భారతీయ జనతా పార్టీ తరఫున అనేక సార్లు వినతిపత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం వస్తానే సవితమ్మ అక్క గారు ఈ యొక్క ఆలోచన చేసి ఈ డంపింగ్ యార్డ్ అనే దాన్ని వేరేగా తరలించి హిందూ శ్మశాన వాటిక అనేది ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా మంత్రి గారికి భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.